ఇట్లా ఒకసారి మరి అన్నా ఇంకా పారే ఉంది సార్. కర్నూలు జిల్లా ఆదోని మండలం ఆదోని తాలూకా అయినటువంటి ప్రతి శుక్రవారం జరిగేటువంటి ఆదోని ఎద్దుల సంతలో అయితే ఈరోజు టాప్ రేట్ అండి మన ఆదోని మార్కెట్లో అని చెప్పుకోవచ్చు. ఈరోజు మరి ధరలు అయితే తెలిసేసుకుందాం. చెప్పారు కదా, మరి రైతు దగ్గర నేరు మాట్లాడుకుందాం. నమస్కారం.
ఆర్ఆర్ బోల్తా ఉండాయన, ఆర్ఆర్ బోల్తా ఉండాయి.
ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రేటు 1.90.
190 అన్న.
ఫోన్ నెంబర్ చెప్పండి.
95 42 21 38 02.
ఓకే, వీటి భరోసా ఏం చెప్తారు?
కరెక్ట్గా అన్నాక డబ్బులు లేదు.
అంతే అంటారా? 4వ తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్కి వచ్చేసినటువంటి మరి సీమ ఎద్దులు మరి ధర చెప్పారు. మరి కాళ్ళ భాగంలో అన్ని భాగంలో మీరు చూసుకొని నేరుగా రైతు దగ్గర మాట్లాడితే బాగుంటుందని నా ఆలోచన. ఇంకా ఆలస్యం మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.